హాయ్ ఫ్రెండ్స్, ఒక కప్పు పెసరపప్పు తీసుకొని రెండు కప్పులు వాటర్ వేసి రెండు గంటల సేపు పాటు నానబెట్టుకోవాలి.
పెసర
పెసరపప్పు నానిన తర్వాత చేత్తో ఇలా గిచ్చి చూస్తే పెసరపప్పు నానినట్టండి.
పెసర రెండు
రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఫిల్టర్ తీసుకొని వాటర్ ఏమాత్రం లేకుండా శుభ్రంగా ఫిల్టర్ చేసుకోవాలి.
గా
వాటర్ అని ఫిల్టర్ చేసుకున్న తర్వాత ప్యాన్ కింద వైట్ క్లాత్ పరిచి పలుచాగా ఫిల్టర్ చేసుకున్న పెసరపప్పు అందులో వేసి పొడి క్లాత్ తీసుకొని పలుచాగా నేర్పుకొని ఫ్యాన్ కింద పదహైదు నిమిషాల పాటు ఆరబెట్టుకొని కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక స్ట్రైనర్ తీసుకొని కొంచెం కొంచెంగా పెసరపప్పు తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
త చి సి తడి లేకుండా కొని కలుపు
కలుపుతూ క్రిస్పీగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
స్పూన్ తు
ఇలా కలుపుతూ పెసరపప్పు వేసినప్పుడల్లా క్రిస్పీగా అయ్యాయా లేదా అని చూసుకోవాలండి.
పెసర
పెసరపప్పు క్రిస్పీగా వేగాయండి. టిష్యూ పేపర్ లేకి తీసుకొని టిష్యూ పేపర్ లేకి తీసుకుంటే ఆయిల్ అంతా పీల్చేస్తుంది.
తర్వాత
తర్వాత ప్లేట్ లేకి తీసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా కారం వేసి చిన్నపిల్లలు తినేటట్టుకుంటే కారం స్కిప్ చేయండి.
కొద్దిగా చిన్న
పెసరపప్పు మూంగ్ దాల్ స్నాక్స్ రెసిపీ రెడీనండి.
ఇంటి.
ఇంట్లోనే ఈజీగా తృప్తిగా చేసుకొని తినొచ్చండి. ఈ మూంగ్ దాల్ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching.